ఏం చేస్తున్నారక్క?
హాయ్, రేపు మన ఇంట్లో function ఉంది కదరా, దానికి అన్నీ మనం మొత్తం ఇట్లా అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఈ కారం చుట్టలు, సక్కినాలు, లడ్డూలు, అరిసెలు అండ్ ఇవన్నీ జిప్లాక్లో పెడుతున్నాం అనమాట. తర్వాత వచ్చేసి పండ్లు కూడా ఇస్తాం మనము, ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు, యాపిల్ పండు, then వచ్చేసి మన పసుపు కుంకుమ ఇట్లా ఇలా వేసి ఈ గుడి బ్యాగ్స్లో పెట్టేసి ఇస్తున్నాము. ఈ గుడి బ్యాగ్స్ కూడా మనం india నుంచే తెప్పించుకున్నాము. అండ్ ఇవి చూడండి, ఇవి వచ్చేసి రేపు అక్కడ ఫంక్షన్లో పెట్టడానికి అనమాట. ఇలా మొత్తం ఇలా అరేంజ్ చేసుకున్నాము. లైక్ 9 వెరైటీస్ పెట్టుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి పేర్స్, జామకాయలు, ఆరెంజెస్, యాపిల్, మురుకులు, తర్వాత లడ్డూలు, సకినాలు, గజ్జలు, అవి అరిసెలు అనమాట. 9 వెరైటీస్ పెట్టినాము. అండ్ ఇప్పుడైతే
అసలు ఇంతకీ ఇంత చేస్తున్నారు, ఏం function ఇంతకు మాకు చెప్పలే.
ఏం function రేపు వీడియో పెడతాం చూడండి వీడియోలో.
ఏ అంత సస్పెన్స్ పెడితే ఎట్లా బా?
ఇంకా సస్పెన్స్ అంటే ఏం చేయాలబ్బా, సస్పెన్స్ కొత్తిల్లు ఏం కాదు, మన ఇంట్లో ఒక function అంతే.
కొత్త ఇల్లు కొన్నారా ఏమన్నా?
ఈ function కోసం, function ఏం function తెలియదంటే stay tune with my channel. Channel చూస్తూ ఉండండి, మంచి మంచి అప్డేట్స్ వస్తుంటాయి, పెడుతుంటాము. ఇలా మురుకులు మాత్రం టేస్ట్, అన్ని స్వీట్స్ కానీ మురుకులు కానీ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు బా india గుర్తొచ్చేసింది అనమాట. అన్ని రకాలు దట్టు ఇవన్నీ ఇంట్లో చేసి పంపించారనమాట. ఏవి కొన్నవి కాదు, మొత్తం అన్నీ ఇంట్లో చేసినవే. చాలా బాగున్నాయి. ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి. నాకైతే మరి నచ్చాయి. మురుకులు భలే ఉన్నాయి, సకినాలు కూడా సూపర్ ఉన్నాయి, లడ్డూలు అయితే కేక, అరిసెలు కేక, ఆల్ ఓవర్గా ప్రతిదీ బాగున్నాయి. మనకి రేపు వచ్చే గెస్ట్లకు కూడా ఇవి తినేసి అందరూ ఆహా అనాలన్నమాట. ఆ రకంగా అన్ని ఏర్పాట్లు ఆ రకంగా చేస్తున్నాము.
You said never let me go. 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 You said never let me go.
Focus.
Next Sunday వెళ్ళి నీకు ఇస్తాను. రేపు సండే రోజు.
రేపురా చెప్పినా కదా రేపు మాకు function ఉందని. ఓ ఇంత పెద్దది వద్దు.
అంటే అది
మీరు రెండు సెటిల్ అయిపోయి.
ఎట్లా అన్ని బ్యాగ్లలోకి ఇంకా ఒక్కొక్కటి రిటర్న్ gift పెడుతున్నాము.
ఉమ్,
రిటర్న్ గిఫ్ట్లు ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూపించినట్లు అనుకుంటా, లాస్ట్ వీడియోలో చూపించాను.
దానికి టేప్ వేయవా కాదు.
దీనికి.
ఒకదానికి.
ఇది ఓపెన్ నీది ఒక.
యా.